జై కుమ్మర, జై జై కుమ్మర. కుమ్మరుల ఐక్యత వర్ధిల్లాలి. జై కుమ్మర, జై కుమ్మర. కుమ్మరుల ఐక్యత, కుమ్మరుల ఐక్యత. జై కుమ్మర, జై కుమ్మర. కుమ్మరుల ఐక్యత, కుమ్మరుల ఐక్యత. యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం కుమ్మరుల ఐక్యత వర్ధిల్లాలి. యాదాద్రి జిల్లా కుమ్మరుల ఐక్యత, చౌటుప్పల్ మండల కుమ్మరుల ఐక్యత, చౌటుప్పల్లో ఉన్న 12 గ్రామాల కుమ్మరుల ఐక్యత. మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలి. ఇక్కడ మనం అంతా ఒక కుటుంబ సభ్యులం, మనం అందరం కూడా రిలేషన్ అవుతాం, అందరం బంధుత్వం అవుతాం. ఎందుకంటే ఇది మన కుల సంఘం. కుల సంఘంలో ఎవరు అన్నలు, అత్తలు, బావలు, బావమరుదులు వీళ్ళే ఉంటారు. మనం అందరం కలిసికట్టుగా మనం ప్రోత్సహించి మన కుమ్మరి సంఘాన్ని బలోపేతం చేసే విధంగా ఉండాలి. ఇంకా ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే, కుమ్మరులు మీ గ్రామాలలో ఎవరైనా ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా గుర్తించండి, ఎంపీగా పోటీ చేస్తారా గుర్తించండి, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఉన్నారా గుర్తించండి. మన వాళ్ళని ప్రోత్సహిద్దాం. యాదాద్రి భువనగిరి జిల్లా తరపు నుంచి కానీ, తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి కానీ మనం వాళ్ళందరినీ ప్రోత్సహించి, మీకు టికెట్ కావాలి అంటే, మనం అడగాలి అంటే ఫస్ట్ మీరు ముందుకు రావాలి. ముందుకు వస్తే ఖచ్చితంగా మనం చట్టసభల్లోకి వెళ్ళాలి. చట్టసభల్లోకి వెళ్ళాలంటే మీ అడుగు ముందుకు వేయాలి. మీ అడుగు ముందుకు వేయాలి అంటే ఫస్ట్ మీరు ధైర్యం తెచ్చుకోండి. మాకు అంటూ ఒక సంఘం ఉంది, మా సంఘం మా బలం. చెప్పండి, మా సంఘం మా సంఘం, మా సంఘం.
మా బలం,
జై హింద్.